నేను నువ్వు వచ్చినావు అనుకున్నా, వీళ్ళు వచ్చి ఇప్పుడు చెప్తున్నారు.
ఏమి ఇదంతా పెద్దల పప్పు చెమట సరే, ఇప్పుడు ఏమేమి ఇవ్వాలి? చెప్పులు అన్నీ ఉన్నాయి.
పట్టుకో పట్టుకో పట్టుకో. అది వాళ్ళ ఆయన పట్టుకుంటాడు. ఈ ఊరు అబ్బాయి అవన్నీ చూడు ఎంతవరకు.
అన్ని అక్కడ పెట్టేసి రావచ్చు.
ఇంకా బకెట్ హరి.
నేను
పుస్తకాలు పక్కన పెట్టు.
పెట్టి కింద పెట్టు, ఆ టేబుల్ మీద పెట్టి తీసుకో. తీసుకో, పట్టుకో.
మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక ఇన్స్పిరేషన్. ఆయన ఒక మాట అన్నాడు, దత్తత తీసుకోవాలా P4 అని అన్నాడు. దాని కింద ఒక ఆలోచన వచ్చింది. అంతకుముందు ఏదన్నా ఎవరన్నా కనపడి ఎవరన్నా వచ్చి ఇబ్బందులు అంటే ఏదైనా ఆర్థిక సాయం చేస్తున్నాం. అటు కాకుండా ఈ పాప మల్లిక వర్షిత, గిరిజన అమ్మాయి, ముత్తుకూరు. నేను ఆ స్కూల్కి పోయినప్పుడు అమ్మాయి కాలు వేళ్ళు నలిగిపోయి ఉంటే నేనేంటి అని అడిగితే చెప్పారు, వాళ్ళ అమ్మ అమాయకురాలు, పనికి కూడా పోలేదు, అందుకని అమ్మాయిని అడాప్ట్ చేసుకుంటున్నామని చెప్పాను. అట్లే వీరంపల్లికి పోయినప్పుడు వీడు టపాసులు కాలుస్తా 3 ఏళ్ళు పోయినాయి వీడికి. వాడిని చూశాను, వాడు ఎస్సీ కుర్రోడు, వాళ్ళ కుటుంబం పరిస్థితి కూడా అదేవిధంగా ఉంది. అందుకని వాళ్ళిద్దరిని అడాప్ట్ చేసుకుంటున్నామన్నాం. వాళ్ళకి కావాల్సిన వస్తువులు అన్నీ ఏర్పాటు చేస్తున్నాం. వీడిని తొందరగా ఎక్కడో ఒక రెసిడెన్షియల్ స్కూల్లో చేర్పిస్తున్నాం. తిరుపతి కలెక్టర్ కూడా లెటర్ పెట్టాను, ఫోన్లో మాట్లాడేసేసి ఈ పిల్లోడిని అక్కడ చేర్పిస్తాం. ఈమెని మాత్రం గురుకుల పాఠశాల,
గురుకుల పాఠశాలలో ఉంటాను.
ముత్తుకూరు హై స్కూల్ చదువుతుంది.
ముత్తుకూరు
ఇప్పుడు ఉంది హై స్కూల్ చదువుతుంటే గురుకుల పాఠశాల పోతానంటున్నారు.
గురుకుల పాఠశాల పోతానంటుందంటే ఈ పాప కూడా గిరిజన అమ్మాయి.
మన ముత్తుకూరు
టీచర్ కావాలి కోరిక అంట.
ఈ అమ్మాయిని కూడా ఏదో గురుకుల పాఠశాలలో చేర్చేస్తాం, వీలైతే ముత్తుకూరులోనే అకామిడేట్ చేస్తాం.
టీచర్ దాకా టీచర్ చదువుకుంటానని చెప్తున్నారు.
టీచర్ కావాలి కోరిక అంట నాకు.
కోరిక.
ఆమె టీచర్ అవుద్దంట. నువ్వేమవుతారా? యాక్టర్ అవుతావా? యాక్టర్ అవుతా అంటాడు. సరే, నేనేమంటానంటే అంతకుముందు 96 ఎండ్లో నేను మంత్రి అయినా, 97 జనవరి నుంచి జన్మభూమి అని చెప్పేసి ఒక ప్రోగ్రాము చంద్రబాబు నాయుడు గారు ఆలోచన, 30% ఎవరైనా డోనర్స్ పెడితే 70% గవర్నమెంట్ ఫండింగ్. అప్పుడు కొన్ని buildings, hostel, school buildings, cement రోడ్లు, అన్ని పథకాలకి దాతలు ముందుకొచ్చారు, వాళ్ళ పేర్లు పెట్టాం. అంటే ఇప్పుడు నేనేమంటానంటే అత్యంత పేదరికంలో ఉండే గిరిజన కుటుంబాలు, కొంతమంది ఎస్సీసు, నేను ఫస్ట్ అన్నది ఏంటంటే ఈ పామాయిల్ కంపెనీస్ అందరినీ తలా ఒక కంపెనీ, తలా ఒక కాలనీ అడాప్ట్ చేసుకోండి, దత్తత తీసుకోండి. ఆ గిరిజనుల ఆ పిల్లలు అక్కడున్న యోగక్షేమాలు కొన్ని మీరు చేయగలిగిన సపోర్ట్ మీరు చేయండి. గవర్నమెంట్ సైడ్ చేయాల్సింది మేము చేస్తాము. సపోజ్ ఒక పక్కా ఇల్లు 2,50,000 చేశాడు బాబు గారు గిరిజనులకి, అది రివర్స్ చేశాడు జగన్మోహన్ రెడ్డి, 1,80,000 ఇచ్చాడు. అడిషనల్గా స్టేట్ గవర్నమెంట్ ఇది క్యాన్సిల్ చేసి పారేశాడు. ఆ 1,80,000 కూడా కాంట్రాక్టులకి ఇచ్చేసి దోచేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ గిరిజనులకి 2,50,000 అయింది, ఎస్సీలకి బీసీలకి 2,30,000 చేశాడు. అటువంటి మేము శాంక్షన్ చేస్తాం. అవి కాకుండా ఇప్పుడు సోలార్ లైటింగ్ అనండి, వాళ్ళకి ఏదైనా ఒక కమ్యూనిటీ హాల్ అనండి, వాళ్ళకి పిల్లలు చదువుకునే దానికి ఇప్పుడు I mean Devaradebba గిరిజన కాలనీ నుంచి 225 మంది పిల్లలు 3 కిలోమీటర్స్ నడిచిపోయి 3 కిలోమీటర్స్ వెనక్కి వస్తున్నారు. వాళ్ళకి ఒక వ్యాన్ అరేంజ్ చేయమని సిఎల్ కంపెనీకి చెప్పా, సెంకార్ప్ కంపెనీకి. అట్నే చలివేంద్ర నుంచి గిరిజనులు 25 మంది ముత్తుకూరుకు వస్తున్నారు, తిరిగి 3 కిలోమీటర్లు నడిచిపోతున్నారు. 6 కిలోమీటర్లు రోజుకి ఆ బిడ్డలు. వాళ్ళు చదవటమే గొప్ప, స్కూల్కి పోవటమే గొప్ప గిరిజనులు. వాళ్ళకి నేను అదానీ పోర్ట్ వాళ్ళకి చెప్పాను, వాళ్ళు ఏర్పాటు చేస్తామన్నారు. అట్లా ఇప్పుడు ఒక మోడల్ స్కూల్ గురించి ఆలోచిస్తున్నాం. కేరళలో ఉన్న ఒక మోడల్ స్కూల్ కలెక్టర్ గారు చూపించారు, దానికి కూడా బీపీసీఎల్ వాళ్ళని స్పాన్సర్ చేయమని చెప్పేసి అడుగుతున్నాం. ఇప్పుడే మంచు లక్ష్మి అమ్మాయి, మా మోహన్ బాబు గారి కుమార్తె, మోహన్ బాబు గారు మాకు అటాచ్మెంట్ ఉంది, ఆ పాప కూడా మా పాపతో సమానం. ఇప్పుడే ఫోన్ చేసింది, అంకుల్ నేను మంగళవారం వస్తాను, ముత్తుకూరు హై స్కూల్ చూస్తాను, దానికి ఏం కావాలో మా ట్రస్ట్ తరఫున చేసేదానికి ప్లాన్ చేస్తానని మంచు లక్ష్మి గారు ఫోన్ చేసినారు. అట్నే తల్లి రామ్మ నువ్వు అని చెప్పాను.
పేపర్స్ తెలిసింది.
విజేత కంటి వైద్యశాల ప్రపంచ ప్రఖ్యాత కంటి వైద్య సంస్థలలో గ్లకోమా, రెటీనా, కాటరాక్ట్, లాసిక్ విభాగాలలో ట్రైనింగ్ పొంది గత 15 సంవత్సరాలుగా నెల్లూరులోని అన్ని ప్రముఖ కంటి హాస్పిటల్స్లో పనిచేసి కొన్ని వందల I camps, అవగాహన సదస్సులలో పాల్గొని కొన్ని వేల కంటి ఆపరేషన్లు దిగ్విజయంగా నిర్వహించిన డాక్టర్ హజరత్ కుమార్ ఇప్పుడు తమ వైద్య సేవలు విజేత కంటి హాస్పిటల్ నందు ప్రజలకు అందిస్తున్నారు. సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, బృందావనం, nellore.